హలో ఫ్రెండ్స్, నమస్తే. కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసే వారికి శుభవార్త. ప్రభుత్వం కీలక ప్రకటన. కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం ఇంకా కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి జారీ చేస్తుందో ఖచ్చితంగా వెల్లడించడం లేదు. దీంతో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే చాలా స్కీమ్స్కు రేషన్ కార్డుకు ప్రాతిపదికగా తీసుకుంటారు. దీనివల్ల రేషన్ కార్డు లేని వారు పలు పథకాల ప్రయోజనాలు పొందలేకపోతున్నారు, అంటే నష్టపోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో కొత్త రేషన్ కార్డుల జారీపై పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక అంశాన్ని వెల్లడించారు. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని స్పష్టం చేశారు. రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డులు వేరువేరుగా ఉంటాయని తెలిపారు. కొత్త రేషన్ కార్డులకు ఏ ప్రాతిపదికన జారీ చేయాలి సహా పలు మార్గదర్శకాలపై త్వరలోనే చర్చిస్తామని ఆయన తెలిపారు. కొత్త రేషన్ కార్డులకు ఎవరెవరికి జారీ చేయాలి అంశంపై చర్చించి విధి విధానాలు ఖరారైన వెంటనే కొత్త రేషన్ కార్డు ప్రక్రియ ప్రారంభిస్తామని వివరించారు. రేషన్ కార్డు అనేది నిత్యావసరాల సరుకుల కోసమని ఆయన తెలిపారు. అలాగే ఆరోగ్యశ్రీ కార్డు అనేది వైద్యం కోసమని పేర్కొన్నారు. అందుకే రెండు కార్డులను వేరువేరుగా జారీ చేస్తామని స్పష్టత ఇచ్చారు. కాగా కొత్త రేషన్ కార్డుల జారీ అనేది మీ సేవ పోర్టల్ ద్వారా స్వీకరించే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రతి స్కీమ్కు రేషన్ కార్డును ప్రామాణికంగా పరిగణిస్తున్న నేపథ్యంలో కొత్త కార్డుల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. కాగా గత ప్రభుత్వంలో రేషన్ కార్డుల జారీని ఆపేశారు. దీంతో చాలామందికి రేషన్ కార్డులు లభించలేదు. అలాగే కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు కూడా అందలేదు. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాగా పొరుగు రాష్ట్రమైన ఏపీలో రేషన్ కార్డులు చాలా సులభంగా పొందొచ్చు. గత ప్రభుత్వం ఎప్పుడైనా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకునే వెసులుబాటు కల్పించింది. అలాగే రేషన్ కార్డుల పేరు మార్చుకోవడం కూడా ఈజీగానే జరిగేది.